లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి టైం అయితే అయిపోయిందన్నమాట. డెడ్ లైన్ అయితే వచ్చింది. పట్టా భూమి కలిగిన వారు, డీకేటీ పట్టాదారులు, అసైన్డ్, ఇనాం భూములు ఉన్నవారు ఈ పథకానికి సంబంధించి అర్హులన్నమాట. దేవాదాయ భూముల్లో సాగు చేస్తున్న రైతులు మరియు కౌలు రైతులు కూడా మాత్రం పిఎం కిసాన్తో సంబంధం లేకుండా ప్రభుత్వం అమౌంట్ అయితే జమ చేస్తుంది.
వెయ్యమ్మా. దాంట్లో వేసుకోలేదు అది యాభై అవి
అయితే వీరికి మాత్రం జూలై నెలలో అమౌంట్ పడదు. వీరికి అక్టోబర్ ఆల్రెడీ అక్టోబర్ మరియు జనవరిలో రెండు విడతల్లో అన్నదాత సుఖీభవ అమౌంట్ అయితే మాత్రమే జమ చేయబడుతుంది.
అక్క చేసేస్తుంది.
పథకం లబ్ధి కుటుంబంలో ఒకరికి మాత్రమే అందిస్తున్నారు.
కూర్చో.
గతంలో ఒకే కుటుంబంలో ఇద్దరు లబ్ధిదారులు ఉన్నప్పటికీ కొంతమందికి అమౌంట్ అయితే వచ్చింది. అయితే ఈసారి మాత్రం పరిశీలన చేసి అటువంటి అటువంటి వారిని తొలగిస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. కొంతమంది పెళ్ళి అయిపోయి వేరే కుటుంబం ఎలా ఏర్పడితే వారు గ్రామ వార్డు సచివాలయంలో కుటుంబ సర్వే పూర్తి చేయించుకుంటే పూర్తి చేయించుకోవాలన్నమాట.
ఆగు.
ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ అయిన పెన్షన్ పొందుతున్న వారు, ఆదాయ పన్ను చెల్లింపుదారులు, ఒకే కుటుంబంలో ఒకరికి మించి పేర్లు ఉన్నవారు ఈ పథకానికి అనర్హులన్నమాట. అయితే పైన పేర్కొన్న విధంగా ఒకరికి మించి లబ్ధిదారులు ఉంటే ఒక్కొక్కరికి మాత్రమే పథకం అయితే వర్తిస్తుంది. ఆధార్ అనుసంధానం తప్పనిసరి. రైతు భూమి వెబ్ ల్యాండ్లో మరొక ఆధార్తో అనుసంధానం చేసి ఉంటే సంబంధిత రెవెన్యూ సిబ్బందిని కలిసి వెబ్ల్యాండ్లో కరెక్ట్ ఆధార్ని అయితే అనుసంధానించుకోవాలి.
దాంట్లో గోల్డా ఎవరికైనా
తప్పు ఆధార్తో అనుసంధానం చేసి ఉన్న చనిపోయిన వారి భూమి మ్యూటేషన్ ఇంకా పెండింగ్ అయిన ఉన్నప్పటికీ కూడా వెబ్ల్యాండ్లో ఆధార్కు జత కాలేదని గుర్తించినా కూడా ఇటువంటి వారందరూ కూడా సంబంధిత రెవెన్యూ అధికారులను సంప్రదించి డేటా సరిచేసుకున్న తర్వాత మీకు మీ సమీప రైతు కేంద్ర సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ అధికారులకు కలవాల్సి అయితే ఉంటుందని చెప్పారు.
గౌలేనా? పెట్టుకుంటా పడతారు కదా. ఆగు. లోపల
సో ఈ విధంగా మనకి మనకి ప్రజెంట్ అయితే రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట.
ఆగండి. ఆగు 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 ఆగు.
అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇవి తాజా సమాచారం, అర్హతలు అనర్హతలకు సంబంధించి వివరాలు అన్నమాట ఇవి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.